హ్మ్.
ఐదో నెలలోనూ ఆరో నెలలోనూ ఇద్దరు కూర్చున్నప్పుడు అడిగినప్పుడు వెంటనే ఆయన ఎంత అంటే నేను అనేది సిటీ కేబుల్ రిపోర్టరు ఏదో ఊరు మన సిటీ కేబుల్ అంటే ఒక ఊరికి కాబట్టి ఏముందిలే అని అనుకోలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే ఆ ఏరియాకి సంబంధించినటువంటి ఇదే టోటల్ ఎండీని పిలిపించారు.
హ్మ్.
పిలిపించి ఏమండి ఇట్లాగా కే శాటిలైట్ ఇదే మన ఎలక్ట్రానిక్ మీడియాకి ఎందుకు అక్రిడిటేషన్ ఇవ్వట్లేదు అని అడిగారు.
హ్మ్.
అడిగితే మనకి రూల్స్ ఉందండి అన్నాడు. అవి పట్టురండి అన్నారు.
హ్మ్.
ఇక్కడ లేవు సార్, హైదరాబాద్లో ఉన్నాయి అన్నారు. సరే తెప్పించండి అన్నారు. నెక్స్ట్ ట్రిప్ మీటింగ్లో అంటే మళ్ళీ రెండోసారి మీటింగ్ అప్పుడు మళ్ళీ జరిగింది.
హ్మ్.
అప్పుడు కూడా ఆయన తేలా కావాలని ఆయనకి కోపం వచ్చింది.
హ్మ్.
ఫ్యాక్స్ చేయమనండి, మీరు దారు ఫ్యాక్స్ చేయమనండి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యాక్స్లో మధ్యాహ్నానికి వచ్చి మధ్యాహ్నం కూర్చుందాం అయ్యా అన్నారు.
హ్మ్.
మధ్యాహ్నం కూర్చున్నాం, నేను కూడా వెళ్ళాను. అంటే ఆయన ఎంత రివ్యూ చేశారు అంటే దాంట్లో ఉన్న ఫస్ట్ పాయింట్ ఎలక్ట్రానిక్ మీడియా అనేటటువంటిది కమర్షియల్, డబ్బులు వసూలు చేస్తుంది కాబట్టి దానికి అక్రిడిషన్ అనర్హత అని ఉంది జీవోలో, జీవో ఇచ్చారనమాట.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. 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 హ్మ్.
అంటే నేను అన్న అంటే పేపర్ ఏమన్నా ఫ్రీగా వేస్తున్నారా సార్ అన్న, వాళ్ళు కూడా డబ్బులే తీసుకుంటారు కదా సార్ అన్న.
వాళ్ళు కమర్షియల్ చేస్తారు కదా! హ్మ్. యాడ్ చేస్తారు. హ్మ్.
కరెక్టే కదా, ఆ పాయింట్ తీసేయండి అన్నారు.
హ్మ్.
నెంబర్ టూ, ఇది ఎంటర్టైన్మెంట్ వేస్తారు, సినిమాలు ఇవి ఉంటాయి అన్నారు.
హ్మ్. హ్మ్. news ఒకటే కాదు. హ్మ్.
మరి దాంట్లో కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా సార్, చిత్రం ఇదని పేజీ ఉంటుంది, ఆదివారం పుస్తకాలన్నీ ఉంటాయి, మరి అవన్నీ ఏంటి అన్న.
సినిమా పేజే ఉంటది కదా! చిత్రజ్యోతి లాగా. హ్మ్. హ్మ్.
న్యూస్తో పాటు అది కూడా ఉంటుంది, ఏంటి అందులో తేడా, కరెక్టే కదా, ఆ పాయింట్ తీసేయండి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ రెండింటికి సమాధానం ఇతను కరెక్ట్గా అని చెప్పాడు.